అనుకుంటాను.
మీరు చెప్తున్నారు ముదిరాజులు అందరూ కాంగ్రెస్ పార్టీని గెలిపించేస్తారు, వాళ్ళ లోపల చాలా చైతన్యం వచ్చింది అని. అరవై లక్షల మంది పైగా ఉన్న మీ ముదిరాజుల్లో అసలు యూనిటీ ఉందా? ఉంటే ఎక్కడైనా ఒక్క క్యాండిడేట్ గెలిపించుకున్నారా ముదిరాజుని?
నేనేమంటున్నానంటే టికెట్లు ఇస్తే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ గెలిపించుకుంటారు. ఇప్పుడు వాకిటి శ్రీహరికి టికెట్ ఇచ్చారు, ముదిరాజులు ఒక్కరే వేస్తే, ముదిరాజులు ఒక్కరు ఓట్లు వేస్తే ఒక ఎమ్మెల్యే గెలవరు.
అంటే వాకిటి శ్రీహరన్నకు టికెట్ ఇస్తే గెలిచాడు
ముదిరాజులు ఒక్కరు ఒక ముదిరాజులు ఒక్కరికి ఒకరు ఒక టికెట్ ఇస్తే ముదిరాజులు వేస్తే గెలవరు. అందులో అన్ని వర్గాలకు సంబంధించి ఆయన మంచోడా చెడ్డోడా చూసి ఓట్లు వేస్తేనే వాళ్ళు గెలవడం జరుగుతుంది. వాకిటి శ్రీహరికి టికెట్ ఇచ్చారు, గెలిచిండు కదా. ఇప్పుడు అలాగే నీలం మధు ముదిరాజు కూడా ఇప్పుడు ఏంటంటే ఎంపీ టికెట్ ఇచ్చారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఒక విషయం, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఇవాళ హైప్ ఒక రేంజ్లో ఇవాళ ప్రచారం జరుగుతుంది అని అంటే నేను చెప్పడం అని కాదు, అన్ని సోషల్ మీడియాలో అన్ని కూడా ఇవాళ చూస్తారు కాబట్టి అందరూ కూడా అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నీలం మధుని బహుజనుల బిడ్డ, ఆయన దగ్గరుండి మనం ఏంటంటే బీసీ బిడ్డ మనం గెలిపించుకోవాలన్న ఉద్దేశంతోన ఇవాళ అందరూ కూడా కంకణబద్దులై మొత్తం మెదకు పార్లమెంట్ ఏరియాలో దద్దరిల్లిపోతుంది.
ఆయన లాస్ట్ టైం.
ఆల్రెడీ మీరు అందరు చూస్తూ ఉన్నారు కాబట్టి నీలం మధు కూడా గెలుపు ఖాయం. దాంతోపాటు దానం నాగేందర్ అన్న గెలుపు ఖాయం. దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహబూబ్ నగర్ వంశీ చంద్రారెడ్డి bus ఆయన కూడా గెలుస్తున్నాడు.
Chandra Reddy,
దాంతో అలా వీళ్ళతో పాటు చాలామంది గెలుస్తున్నారు. మన మల్కాజ్గిరి ఇప్పుడు ఉంది కదా పార్లమెంట్, ఇప్పుడు అక్కడ మేడం కూడా పట్నం
సునీత, పట్నం సునీత మహేందర్ రెడ్డి.
మహేందర్ రెడ్డి సునీత మేడం ఆమె కూడా గెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా.
అంటే మీరు అంటున్నారు ఒక ముదిరాజు కదా, మరి మల్కాజ్గిరిలో ఈటల రాజేందర్ మీ ముదిరాజే కదా, మీరు రెడ్డిలో సపోర్ట్ చేస్తున్నారు, బహుజన బిడ్డ అంటున్నారు, రెడ్డిలో సపోర్ట్ చేస్తున్నారు.
నేనేమంటున్నంటే చెప్తున్నా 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 పార్టీ పరంగా వచ్చే వరకు నేనేంటంటే పార్టీ పరంగా వచ్చే వరకు ఆ పార్టీకి హండ్రెడ్ అండ్ పర్సెంట్ నేను కాదు ఎవరైనా కూడా ఏ పార్టీలు ఉంటే ఆ పార్టీకి సపోర్ట్ చేయాల్సిందే. రెండోది ముదిరాజులు ఒక్కరే అంటే నేను నేను టోటల్గా ఏంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ మీద వే ఉంది, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అన్న మీద ఒక నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి అన్న అవసరం అనుకుంటే ఇప్పుడు కుటుంబ పరిపాలన కాదు, రేవంత్ రెడ్డి అని ఉన్నాడు. తమ్ముళ్ళకి ఎవరికన్నా ఒకటి ఎంపీ టికెట్ ఇచ్చుకోవచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ఎవరికన్నా ఇచ్చుకోవచ్చు. ఎందుకంటే మనం ప్రశ్నించిన గొంతుగానే ఎక్కువ ఉండాలి తప్ప మనం వేరులు మనల్ని ప్రశ్నించొద్దన్న ఉద్దేశంతోన ఆయన రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రజలందరూ గమనిస్తారు. రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని బలపరుస్తేందుకు రేవంత్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో చాలామంది కూడా ఈసారి ఎంపీల ఎంపీగా గెలవబోతున్నారు. అది మీరు రాసి పెట్టుకోండి.
అంటే మీది కూడా ఒక సంఘం ఉంది తెలంగాణ.